వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చి నిరుద్యోగుల జీవితాలతో చెలగాటం ఆడుతోందని ఆంధ్ర పెన్షన్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు పాలంకి సుబ్బరాయన్, ప్రధాన కార్యదర్శి పెద్దన్న గౌడ్ మండిపడ్డారు.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో వివిధ శాఖల్లో లక్షలాది ఉద్యోగాలు ఖాళీగా ఉన్నా వాటిని భర్తీ చేయకుండా జగన్ ప్రభుత్వం నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతోందని ఫైర్ అయ్యారు. ఎన్నికలలో ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ను వినియోగించొద్దని ప్రభుత్వ సలహాదారు సజ్జల బెదిరించడం దారుణమన్నారు. రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు లాంటి అనుభవం ఉన్న నాయకుడు సీఎం కావాలన్నారు. రిటైర్డ్ పెన్షన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నర్సాపురంలో ఓటర్లను, రిటైర్డ్ ఉద్యోగుల్ని చైతన్యపరుస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఉద్యోగ సంఘ నాయకులుగా పదవీ విరమణ చేసిన తర్వాత ప్రభుత్వ పెన్షనర్లుగా పిలువబడుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్స్ కోసం స్థాపించినటువంటి ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ పక్షాన ఈ రోజుని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్కి బద్ద వ్యతిరేకి అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి ఇంటికి పంపించాలనే ఏకైక ధ్యేయంతో రాష్ట్ర అభివృద్ధి కాముకుడు, చక్కని భావాలు, ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ఏర్పడాలని రాష్ట్రంలో ఉన్న 13 జిల్లాల్లో ఉన్నటువంటి సుమారు 4 లక్షల కుటుంబాలు ప్రభుత్వ పెన్షనర్స్ని అప్పీల్ చేసి చైతన్యపరిచి తెలుగుదేశం పార్టీ కూటమికి ఓట్లు వేసి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మరల ముఖ్యమంత్రి చేస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుందని, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏర్పడతాయని, గంజాయి ఆంధ్రప్రదేశ్గా పిలువబడుతున్న ఆంధ్రప్రదేశ్కి మరలా తిరిగి పూర్వవైభవం వస్తుందని, రాజధాని లేకుండా ఈ రోజుని ఈ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసిన అమరావతి రాజధానిని 70% పూర్తి చేసిన రాజధానిని నాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని వెంటనే ఇంటికి పంపించవలసిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద ఉంది. ఈ రోజుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ విభాగాల్లో 2.5 లక్షల వేకెన్సీస్ ఉన్నాయి, 30,000 టీచర్ వేకెన్సీస్ ఉన్నాయి. ఎక్కడా కూడా ఈ ఫిలప్ చేయకుండా నిరుద్యోగ యువతను తీవ్ర నిరాశల నిస్పృహకు లోన్ చేస్తున్నాడు. అంతేకాకుండా ఈ రోజుని 5,000 రూపాయలు మాత్రమే వేతనాలు ఇచ్చి పెద్ద ఉద్యోగాలు ఇచ్చేనని ఘనంగా చెప్పుకుంటున్న ఈ జగన్మోహన్ రెడ్డి వాలంటీర్స్కి రోజుకు 160 రూపాయలు మాత్రమే వేతనం ఇస్తున్నాడు. ఇచ్చి వాళ్ళు శ్రమ దోపిడీకి కారకుడైనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీ అందరినీ తీసేస్తాడని చెప్తున్నాడు. దయచేసి వాలంటీర్స్ మిత్రులారా, మీ అందరికీ ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అండగా ఉంటుంది. మీ ఎవ్వరి ఉద్యోగాలు ఎవరు తొలగించలేరు. మీకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. వారు అయిన వెంటనే ఇప్పుడు ఇస్తున్న 5,000కి మరో 5,000 అదనంగా జోడించి 10,000 రూపాయల వేతనాలు మీకు చెల్లిస్తారు. అదే రకంగా మీ యొక్క బెటర్ సర్వీస్ మ్యాటర్స్ని చంద్రబాబు నాయుడు గారు మరి తయారు చేయించి మీకు ఎంతో అవకాశాలు, మంచి అవకాశాలు కల్పిస్తారు. కాబట్టి వాలంటీర్స్లారా, నిష్పక్షపాతంగా మీ నిర్వహణ చేయండి తప్ప ysrcp నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ఎవరు ప్రలోభాలు పెట్టినా బెదిరించినా ఎవ్వరూ బెదిరిపోకండి. నర్సాపురం టూర్లో నర్సాపురంలో janasena అభ్యర్థిగా పోటీ చేస్తున్న బొమ్మిడి నాయకర్ గారిని మరి janasena అభ్యర్థి గ్లాస్ గుర్తుపై అత్యధిక మెజారిటీ ఇచ్చి వారిని గెలిపించాలి. అదే రకంగా bjp అభ్యర్థి అయినట్టు bjp కదా, bjp అభ్యర్థి అయినటువంటి పార్లమెంట్ అభ్యర్థిని కూడా వర్మ గారిని అత్యధిక మెజారిటీతో మరి ఓట్లు వేసి గెలిపించాలని ఆంధ్ర పెన్షన్స్ పార్టీ పక్షాన మీకు మనవి చేస్తున్నాను.
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి కావడానికి అనేక అబద్ధాలతో ప్రజలను మోసగించి, ప్రత్యేకించి ఉద్యోగులకు మేనిఫెస్టోలో సిపిఎస్ నేను వచ్చిన తర్వాతనే ఓ వారంలో రద్దు చేస్తానని, మీకు మెరుగైన పిఆర్సీ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఇస్తానని, తర్వాత టైం టు టైం కరువు భత్యాలు ఇస్తానని అనేక రకాల వాగ్దానాలు చేసి, మరి అధికారానికి వచ్చిన తర్వాత ఏ ఒక్క వాగ్దానాన్ని 5 సంవత్సరాలు నెరవేర్చిన పాపాన ఆయన పోలేదు. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో అన్ని ఆయన నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అని చెప్పడమే కానీ ఏ ఎస్సీ కార్పొరేషన్కు, ఏ బీసీ కార్పొరేషన్కు, ఏ మైనారిటీ కార్పొరేషన్కు ఆయనకు పైసా డబ్బులు ఇచ్చిన పాపాన పోలేదు ఈ 5 సంవత్సరాలు. గంజాయి ఆంధ్రప్రదేశ్ వచ్చేసి ఈరోజు పిల్లలకు గంజాయిని అలవాటు చేసి వాళ్ళు చాలా ఇబ్బందులు పడే అనేక రోగాలతో బాధపడేస్తున్న ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ ముఖ్యమంత్రి గారికి ఏమాత్రం కూడా ప్రజలపైన ప్రేమ కానీ, ఉద్యోగ ఉపాధ్యాయ ప్రేమ కానీ ఎక్కడ కూడా లేదు. ఆయన మాట చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మరి ఈరోజు మనము ఆదాయం అనేది ఈ ప్రభుత్వానికి ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే కేవలం ప్రజలు కట్టే పన్ను, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే నిధుల ద్వారానే ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నాడు చెప్తే, లేదంటే అప్పులు తేవడము, ఆ అప్పుల్లో కొంత ప్రజలకు బటన్ నొక్కడము, మిగిలిన తన ఖజానాకు నింపుకోవడము జరుగుతుంది. ఇక ప్రత్యేకించి బ్రాందీ లిక్కర్లో మొత్తం వాళ్ళ వాళ్ళే లిక్కర్లు తయారు చేసుకొని ఆ లిక్కర్ను షాపుల్లో పెట్టుకొని గవర్నమెంట్ షాపుల్లో డిజిటల్ పేమెంట్ లేకోకుండా, బిల్స్ లేకోకుండా మొత్తం అమౌంట్ అంతా క్యాష్ పేమెంట్ కింద ప్రభుత్వ ఖజానాకు రాకోకుండా వాళ్ళ సొంతానికి ఆ డబ్బంతా వాడుకుంటున్నారు ఈరోజు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రం బాగుపడడానికి ఏమాత్రం ఇంకా అవకాశాలు లేవు. ఇంకా ఆ రాజధాని అన్నాడు, 3 రాజధానులు అన్నాడు, ఒక రాజధాని చేయలేకపోయినాడు 5 ఏళ్ళలో. పోలవరం ప్రాజెక్టు గతంలో 72% పూర్తి అయితే దాన్ని కూడా చేయలేకపోయినాడు. ఎక్కడా ఒక ఫ్యాక్టరీలు రాలేదు, ఎవరు కూడా విదేశాల నుంచి వచ్చే ఎవరు కూడా ఇక్కడ ఫ్యాక్టరీలు పెట్టడానికి ముందుకు రావడం లేదు.